నేను వేసుకొని నేనేం సుఖపడ్డా ఐలన్నా నాయ్యా.
మనవై
దగ్గరికి ఒక అలుగుకుంటాడు మరి.
నేను భలేటోడు మోపైనవు.
అబ్బో మంచిగా బాబాయ్
ఆయన మంచిగా ఫుల్ ఛార్జింగ్ మీద ఉన్నాడు మరి ఇప్పుడు.
ఫుల్ సారీ ఉన్నాయి ఇప్పుడు. ఇక ముద్ర అనుకో
అలుముకున్నందుకు వచ్చి నా మీద పడి దుఃఖం వచ్చి ఎడతాను నేను.
దుఃఖం తేడతాను, మరి నాకు దుఃఖం వస్తలేదు కదా. మరి
ఇంకా ఛార్జింగ్ పెట్టాలి.
ఛార్జింగ్ పెడితే దుఃఖం వస్తాయి, అది అర్థం అవుతుంది.
నా పానం పడెళ్ళు అన్నది. నా దుఃఖం ఎక్కడ పోయింది ఒక దెబ్బకి.
అయితే కానీ వచ్చే దీపావళి పండుగ
ఏ ఎక్కడ
మా బెట్ మాస్తాను.
మబ్బెట్టిన అత్తాన్ని దీపావళి పండుగ మనకు ఒక దున్నపోతు, ఒక బర్రె, దున్నపోతు ఒకటి, బర్రె ఒకటి, బండి కట్టుకొని మనం శర్ర పోయి మట్టి తేవాలి తేవాలి
అవు మట్టి తేవాలంటావా? మరి వాన కొట్టినా చెరువు నిండితే మనకు మట్టి కరువు అవుతుంది.
అంతే.
ఆ కుమ్మరోళ్ళకేమో కుంట ఎండితేనే పంట పండినట్టు, ఇక రైతులకేమో కుంట నిండితే పంట పండినట్టు.
అవును.
ఇక మనం బర్రెను దున్నపోతును ముండకొడుక ఓ బర్రెను ఇంకో బర్రెను కొరకపోతుంది, ఓ దున్నపోతును మళ్ళీ దున్నపోతన్నా జత చేయపోతుంది. ఓ బర్రెను దున్నపోతును కడితే బర్రె అటు కూస్తే దున్నపోతు ఇటు గుంజవైతే.
ఏమంటావు మళ్ళా?
అవి రెండు ఒకటే.
ఇక కట్టుకొని పోదామంటావా?
కట్టుకొని పోవాలి.
తాడదెంప వీడిని ఎప్పుడు నాశనం చేయాలి. సరే ఇక పోదాంపా.
బండి కట్టన్నా
ఆ తట్టను గడ్డపార తట్ట ఇట్లా బండిలో పెట్టిన, పార కూడా పెట్టిన, ఇక పోదాం.
పెట్టినావా? చలో బండి ఎక్కు ఎక్కు.
బండి ఎక్కన్నా
అరకకైందే బయట తలకాయ నాలుగు కడతాను, నాలుగు కడతాను.
నాలుగడుతుందా? సరే
ఓ లేవకైందే లేవకైందే గంతెరక కూర్చుంటావే, పిడారు బండ పెట్టుకో అంటాను.
బండిలో చదువుకొని కూర్చోన్నా.
చదువుకొని కూర్చో.
ఎడ్లు గుటికలే, బర్రెలు బర్రెలు దున్నపోతే గుటికలేస్తారు.
బర్రి ఉన్న దున్న గుడికలేస్తాను
చదువుకొని కూర్చోన్నా, నడి మండిగా మీద కూర్చోన్నా.
కూర్చో. ఆ నడి మండిగా మీద కూర్చో.
ఇక రైట్ ఇక పోని.
గజ్జల బండే కినారు రామారామా,
ఏం గంటల బండి రామారామా.
గజ్జల బండి నాది రామారామా, మువ్వల బండి నాది రామారామా, గజ్జల బండి నాది రామారామా, బండి కట్టుకొని శర్ర కచ్చిర్రు. ఆగో దున్నపోతునేమో తుంగ దున్నపోతునేమో తుంగపోత కట్టేసిండు, భార్యనేమో తుమ్మ చెట్టు కట్టేసిండు.
చాలే ఇల్లు పాడవాడ. ఇక బండి ఇడిసినాక తర్వాత దున్నపోతునేమో తుంగపోస కట్టేసిండు. తెలివి కల్లోడు చూడు. ఇక బర్రెని తీసిండు, తుమ్మ చెట్టు గట్టి గుంజి కట్టేసిండు.
చెట్టు పోకుండా
భార్యనేమో తుమ్మ చెట్టు కట్టేస్తావు, ఆ దున్నపోతు తీసేమో తుంగపోస కట్టేస్తావా?
తుంగపోతే మీకు పని వస్తుంది
రాదా? అత్తదట. గట్ల కట్టేయకురా. ఈ దున్నపోతునేమో తుమ్మ చెట్టు కట్టే, బయటనేమో తుంగపోతు.
అబ్బో బయట పాడు కానీ దొంగ బయట అది పోతే దొరికింది అంతే.
అంతేనా? సరే ఇక మట్టి పట్టుకొని పోదాంపా. ఇక లవ్వు, ఇక లవ్వు
అవన్నా ఆగో ఇక నేను తాగుతా, నువ్వు తట్టవా ఎత్తు మరి ఎత్తుతావా?
ఎత్తుతా. వానట్ను వస్తాను, మబ్బెట్ను వస్తాను, కానీ
ఓ నీలో నీలో వెన్నెలా, ఇక ఓ నీలో నీలో వెన్నెలా, కుమ్మారి గురువయ్య చూడు గడ్డపార చేతుల పట్టేనా, గడ్డపార చేతుల పట్టేనా, వాడు మట్టి కూడా నవ్వుతున్నాడు.
కుమారి పోసాడినేమో తటలోన మట్టి ఎత్తుకొని నెత్తిలోన తాడు పెట్టుకొని ఆ బండ్లే వస్తా ఉన్నది. కుమారి గురువయ్యనేమో
ఇక మట్టి కూడా నవ్వుతున్నాడు, మట్టి కూడా నవ్వుతున్నాడు.
కుమారి పోసాడినేమో తటలోన మట్టి ఎత్తుకొని ఆ బండ్లే వస్తా ఉన్నది. ఆయన సగం పన్నెండు తంది మీరు నేనప్పుడు చంపాలే.
ఏమైంది ఓ లాంజబగ్య, ఏమైంది? లక్కన కూలబడ్డావు,
ఇల్లు పాడవాడ నిన్న నిన్న కొడితే మొన్న మొన్న కొడితివి, పానం అంత అసురుసురైనట్టు అయింది.
నెరిపడ్డది
లక్కన కూలవాడు కూలబడ్డావు కానీ పాతలంగా పరుపు అనేది కాయింత
ఓ ఇంకా లంగలు తెచ్చేది ఉంటే ఆగపోదు.
తిరుగుతుంది
నువ్వే ఎత్తుకొచ్చుకుంటాను అవగారి ఇంటికి పోయినప్పుడు అలా అది నెల ఇంకా నేనెందుకు కొనుడు? ఏమైంది?
నేను నేను మట్టి పోయ్యా, నేను మంచిగా లేను.
ఎందుకు? ఓ లంజబొడ్డి, ఎంత పని చేసినవే నీ పని పోడుగాను. నేను కుండలు వంట పోయి అమ్ముతే వాళ్ళు బోనాల కుండలకు పెట్టుకుంటారు, నోములకు పెట్టుకుంటారు. ఈ ముచ్చట ఇంటికాడ చెప్పవే.
గట్ల కాదు బాడికావు, నాకు జ్వరం వచ్చింది,
అయ్యో గట్లనా, నేను మంచిగా లేనన్నా వల్ల నేనేమో అనుకుంటే ఈ పని పోడుగా. ఇప్పుడు ఎందుకు కూడా పడ్డా?
జ్వరం వచ్చిందో అంటన్నా.
ఇప్పుడు ఇప్పుడే వచ్చింది, ఎల్లకెళ్ళి వస్తాను నీకు జ్వరం.
అట్టి చూడండి. అబ్బో హెయి మొత్తం చల్లగానే ఉన్నది కానీ
కాదు, లో జ్వరం, లోపడి లో జ్వరం వస్తుంది.
లోపలిది.
ఆ లోపలనే కొడుతుందా? మరి ఇప్పుడు ఏం చేస్తాడు అంటావు?
మొన్న మొన్న కొడితివి, నిన్న నిన్న కొడితివి. అవ్వా నువ్వు కాసేపు ఎత్తు, నేను కాసేపు తాగుతా నిలబడి.
అయ్యో సరే, భార్యకు భర్త ఆసర కావాలి, భర్తకు భార్య ఆసర కావాలి. నీ చేతనైనప్పుడు నువ్వు చేయాలి, నాకు చేతనైనప్పుడు నేను చేయాలి.
చెయ్యి చేసుకోలే.
సరే ఇక నువ్వు తాగు.
అగో అటువంటి కుమ్మరి పోసాని గడ్డపారలో చేతులు పెట్టేనా
అయ్యో రమ రామ రామ,
మట్టి కూడా తవ్వుతా ఉన్నది.
అయ్యో రమ రామ రామ,
ఇదివరకు దాకా మట్టి తవ్వుతే పెళ్ళ వెకలేదు, ఇప్పుడు పెళ్ళెట్ల వెకులుతుందో చూడు.
ఎక్కుతాంది
ఇక అంగవాడి గురువు అయ్యనేమో
అయ్యో రమ రామ రామ,
వాడు మట్టి కూడా ఎత్తుతున్నాడు.
అయ్యో రమ రామ
ఇక మట్టి కూడా ఎక్కుతున్నాడు.
అయ్యో రామ రామ రామ.
ఆ బండిలో పోతాండు నమ్మిండు. ఆగో ఇంతే ఇంతే ఆగో అటువంటి మొగళ్ళ వంతము పొత్తయింది.
ఆ
సమయం సమయం ఇదే సమయం అనుకున్నది కుమ్మరి పోసాని. ఈ చెవుటంతో నాకేం ఆరాటం, ఇంత ఆడ తెంపాలని తలపండు వలగా వీడున్నా ఒకటే ఊసినా ఒక్కటే.
ఆ
ఏ గడ్డపారలో లేపుతా ఉన్నది, ఎండు లోపల ఎత్తనే ఉన్నది.
అయ్యో రామ ఓ పోషే ఓ పోషే ఓ పోషే పోషే, నువ్వెంత పని చేతివే పోషి, నేను చచ్చిపోతేనే పోషి, నీ పుట్టమచ్చలకు పురుగులు తాకుతే పోషి, ఓ పోషే పోషే.
గోవిందా. పోసే పోసే. మళ్ళొక్క ఫోన్ కొడితే కదా
వెంప ఈ ఒకటంటే ఒకటి అనుకుంటా నన్ను గుద్దరాని కాడ గుద్దుకుంటా.
పోటుకే ఒక్క పోటుకే నాలగారిచిండ్రా ఆయన కొడుకు.
ఈ బండి నాకెందుకు, దున్నపోతు నాకెందుకు, ఆ బండి నాకెందుకు.
నీ అవారడం కాలిపో
ఈ ఇక రాజుగారింటికి పోతే ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట.
పోయి నీ చని రచ్చపో.
ఇక ఇదే మారాటం అన్నది. ఈ మొగన్ని చంపింది, బండి మిఠాయిలా పట్టింది,
ఆ
ఎందుకు
బండిల మట్టి అంతా మళ్ళా మొగని వినబోసింది.
ఆ
బొంద పెట్టావా ఇక కథం ఇక
ఆ ఇక అటువంటి ఏనాడు ఈ బండి పోని, ఆ దున్నపోతు పోని, ఆ తుంగపుస విక్కొని రాని అది ఎటన్నా పోని,
ఆ
నాకు ఇచ్చిపో బయలు.
నీకున్న బయట తాగుతుందా? ఇక వెళ్ళిపోతానా అని ఆగో అటువంటి కుమ్మరి పోసాని మొగని ప్రాణము తీసి ఆగో ఇంటికి వస్తున్నది.
ఆ ఆ
ఓ పెద్దరాలా, ఎట్లా వస్తున్నది?
ఏయ్
ఏయ్
నిన్ను నన్ను కుడిపింది కొంపల్లి ములగంగు, ఆ ముల గంగు విన మనవాడో,
తురుపోడో నా చంద్రయ్యా, మన్నవాడో చదువులల్లా ఐలయ్యా.
ఆ ముల గంగు విన మనవాడో.
ముడిపింది కొంపల్లి పొలగంగు, ఆ పులగంగు మీద మన్నవాడా తురుపోడో నా చంద్రయ్య, ములగంగు మీద మన్నవాడా తురుపోడో నా చంద్రయ్య.
గరక తింటే
గట్టి గట్టి బుడ్డు బుడ్డు
ఆ రొట్టె తింటే రోగం వచ్చుకోడో చూడుకోడో నా చందురయ్యా, రొట్టె తింటే రోగం వచ్చుకోడో చూడుకోడో నా చందురయ్యా.
తురుపోడో నా చంద్రయ్య, తురుపోడో నా చంద్రయ్య.
కట్ట మీద కర్రయిదు కర్రయిదు ఎర్రగెబ్బే, ఆ ఎర్రగెబ్బల ఈత కళ్ళు చూడో చూడుకోడో నా చందురయ్యా,
కర్రయిదు ఎర్రగెబ్బే ఎర్రగెబ్బల కళ్ళ కళ్ళు చూడు తురుపోడో నా చంద్రయ్య, తురుపోడో నా చంద్రయ్య, ఎర్రగెబ్బల కళ్ళ కళ్ళు చూడు తురుపోడో నా చంద్రయ్య.
ఏయ్ కట్ట మీద కర్రయిదు
కర్ర ఈదుకు ఎర్రగెబ్బే
ఆ ఎర్రగెబ్బల ఈత కళ్ళు చూడు
తురుపోడో నా చంద్రయ్య, ఎర్ర తెల్ల తెల్ల కళ్ళ చూడు కొనుకోడో నా చంద్రయ్య.
ఇక వినిపించినట్టు రాజుగారి ఇంటికి పోతే ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అని
ఆ
ఆడ తలుచుకుంటే ఐరును బయర్ని ఎత్తది, బయర్ను బట్టే పేగు ఎత్తది.
ఆ
నిమిషంలోన ప్రాణం తీపిచ్చేది ఆడది, అర నిమిషంలోన ప్రాణం నిలబెట్టేది ఆడది.
ఆ
ఆడదాని మర్మం దొరికది, భూతల్లి మహిమ దొరికది, నీళ్ళల్ల శాపడుగు లెక్క పెట్టినోళ్ళు లేరు.
ఏయ్
ఆగో అటువంటి ఏర్పడకుంట భర్త ప్రాణం తీసి ఆగో తన గుడిసె కాడికి వస్తుంది కుమ్మరి పోసాని.
ఆ
చిన్నదోరా బంగుల వీణ సిటీలయ్యకురో, చిన్నదోరా బంగుల వీణ, చిన్నదోరా బంగుల వీణ, చిన్నదోరా బంగుల వీణ, సిటీలయ్యకురో, చిన్నదోరా బంగుల వీణ.
సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను, మేరా బావానే సిటిలయ్యా నీకు నేను.
అయ్యో సీడీలు ఎత్తే సంధిల మంది, సీడీలు ఎత్తే సంధిల మంది, మరణాలు తల్లో సీడీలు ఎత్తే సంధిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం,
సోకైతుంది.
మంది చూస్తే నాకేం భయం.
అబ్బా మూల మలుపు తవ్వలగాడ, మూల మలుపు తవ్వలగాడ, ముచ్చట గలవకురో, మూల మలుపు తవ్వలగాడ.
ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, మేరా బావానే ముచ్చటాడా నీకు నేను.
అరే ముచ్చట ఆడుతామా నాన్న, ముచ్చట ఆడుతామా డాడీ, మళ్ళా చూస్తాడురో, ముచ్చట ఆడుతామా అయ్యా.
మీ అయ్యా నా మేనమామ, మీ అయ్యా నా మేనమామ నన్నేమంటాడే, మీ అయ్యా నా మేనమామ.
ఆ పెద్ద దోర బంగుల వీణ, పెద్ద దోర బంగుల వీణ, నా ప్రేమలు గలవకురో, పెద్ద దోర బంగుల వీణ,
వాడికు నేను,
ప్రేమ గలుపాడికు నేను మేనా బావానే.
వాడికు నేను.
ప్రేమ కలుపుతమా అన్నలు, ప్రేమ కలుపుతమా అన్నలు, మళ్ళా చూస్తారురో, ప్రేమ కలుపుతమా అన్నలు.
వస్తుంది బరాబర్ వస్తుంది
నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు నన్నేమంటారే, నీ అన్నలు నా బొమ్మలు.
పోయిస్తుంది పొల్ల పొల్ల ఇంత చెవిటోడైనా చెవిటోనికే బాగా సనువు అయింది.
వస్తుంది బరాబర్ వస్తుంది వస్తుంది.
నాకు అసలే సనువు కావాలి, పొల్ల ఏమంటదో ఏమో. బిడ్డ అవ్వడు రావే నా బంగారము, నా బిడ్డ వస్తే ఈ లైట్లు బంద్ చేయాలి.
మమ్మీ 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 మమ్మీ
మెల్లగా రా బిడ్డ. పొల్లకు ఆపరేషన్ అయింది,
ఏ ఆపరేషన్?
ఇవాళ గడిపోయినవే
అపెండక్స్ నొప్పి రా గాడి.
నీ దినాలు అటే పోతుంది.
నువ్వు పట్టేసుకుంటేందిరా మమ్మీ డాడీ.
ఓ నా బిడ్డ నువ్వు బాపు కంట నోచినవా బిడ్డో, నా బిడ్డ నేను ఎట్లా
ఓ అదైందే ఏమో దేవుడు చెప్పినా చెప్తావేంది? పాపేడే
బాపు అంటారు, బాపు ఏడంటానా? బాపు ఎక్కన్నాడు బిడ్డ? దున్నపోతుల బండి కట్టుకొని దుబాయ్కి దెక్కపోయిండు కాదు బిడ్డో నా బిడ్డ.
ఏంది బాబు దుబాయ్ తెంకపోయిండా? నీ ఎవడకు బాబు కావాలమ్మా?
దున్నపోతుల బండి కట్టుకో, దున్నపోతుల బండి కట్టుకో దుబాయ్ పోతాడే.
దున్నపోతుల బండి కట్టుకుని దుబాయ్ పోతాడు బాబు.
అట్లా కాదు బిడ్డ, సెల్పూరు దగ్గర అంగడి లేదా, ఆ అంగట్లు అమ్ముకొని ఆ పైసలు పట్టుకొని పాస్పోర్ట్ తీసుకొని దుబాయ్కి వేయండే.
పోతే విమానం పోతాడు.
కోరి పాడవాడా, నువ్వు నాకు పెళ్ళాని కాదు, నీకు నేను మొగడిని కాదా అని నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టి పోరి పోరాని పుట్టింది. ఆ బిడ్డ పాడవాడ నీ లెక్క లేదు నా లెక్క లేదు అని దున్నపోతుల బండి కట్టుకొని దుబాయ్కి దగ్గపోయింది.
నన్ను పేరు పెట్టినాడు, నన్నే పేరు పెట్టినాడు మా అయ్య. మా అయ్య గసంటోడు కాదు, బాబు గసంటోడు కాదు.
ఎరబెట్టా.
నువ్వు బాబుని పేరు పెట్ట బిడ్డ, నువ్వు మంచిదాన్ని బిడ్డ, బంగారం
మొత్తం బాగా బొగ్గున్నట్టే ఉన్నది,
బాబు అని అంటున్నావు.
బాబే
మరి ఎట్లా మనం బతుకుడని అంటున్నావా?
బావిలో బొగ్గున్నట్టు.
అవు, ఇప్పుడు బాబు లేకపోతే మనం ఎట్లా బతుకుడే?
అయితే తండ్రి ఉన్నప్పుడేమో మట్టి తీసుకొచ్చే కుండలు ఎత్తే కుండలు అమ్ముకొని బతికినాం. మరి మనం ఎట్లా బతుకుడే అని అంటున్నావా? నీకెందుకు బిడ్డ నిరులేన బిడ్డ తీగ కాయబరు ఉన్నదా అని ఈ ఊరు లోపల రాజ్యం వెళ్ళే రాజు, ఆ రాజు కరుణాకర మహారాజు ఇంటికాడ మనం దాచి పని చేద్దాం. మనం అన్ని నీకు ఆ ఎత్తు మడవల చెప్పులు, లోపల కుచ్చుల లంగా, నీకు నైట్ డ్రెస్సులు, మిడ్డీలు కాంచెలు కొంటా బిడ్డ.
ఇవన్నీ సరే మమ్మీ, మరి ఆయన మనల్ని ఉంచుకోవద్దా?
పోదామా? మనలుచ్చుకున్నాడు కాదు దొంగ పోరి,
దాచి పనికి ఉంచుకోవద్దా?
అట్లా అంటాను.
జీతం ఉంచుకోవద్దానా?
జీతం ఉంచుకోవద్దా?
ఎందుకు ఉంచుకోడే?
ఎందుకు ఉంచుకుంటాడే?
ఎందుకు ఉంచుకుంటాడంటే పని తీరు పైసలు వస్తాయి బిడ్డ, పని తీరు పైసలు వస్తాయి.
అట్లా
ఎందుకు ఉంచుకుంటాడంటే మంచిగా చేసినాక రావాలి రాజు, మంచిగానే ఉంచుకుంటాడు. ఇక పోదాం రావే నా బిడ్డ అని బిడ్డలు తోలుకోని ఆ గడియ లోపల బిడ్డలు తోలుకొని రాజుగారింటికి బయలుదేరింది కుమ్మరి పోసాని.
అది పోయి
ఎట్లా వస్తున్నారు? నిన్ను నన్ను గుడిపింది కొంపెల్లి ములగంగు, ఆ ములగంగు వినమన్నవాడో తూరుపోడో నా చందురయ్య, ఆ ములగంగు వినమన్నవాడో తూరుపోడో నా చందురయ్య.
నన్ను గుడిపింది బొంబెల్లి ములగంగి, ఆ ములగంగి మీద మనువాడో తురుకోడో నా చంద్రయ్య, ఆ ములగంగి మీద మనువాడో తురుకోడో నా చంద్రయ్య.
ఓయ్యా ములా. నిన్ను నన్ను గుడిపింది కొంపెల్లి మన్నువాడో తూరుపోడో నా లింగయ్య, మూల గంగి విన మన్నువాడో తూరుపోడో నా చంద్రయ్య.
నన్ను ఉడిపించి బొబ్బెల్లి ములగంగు అమ్ముల గంగు మీద మన్నువాడో తురుపోడో నా చంద్రయ్య.
ఆహా
అమ్ముల గంగు మీద మన్నువాడో తురుపోడో నా చంద్రయ్య.
ఆ కట్ట మీద కర్రయిదు కర్రయిదు ఎర్ర గెబ్బె, ఆ ఎర్ర గెబ్బల ఇంత కళ్ళు చూడో తూరుపోడో నా చంద్రయ్య, ఎర్ర గెబ్బల తూరుపోడో నా చంద్రయ్య.
కరీదు కరీదు ఎరగెబ్బె ఆ ఎర్రగెబ్బల తెల్లగల్లుడో తురుపోడో నా చంద్రయ్య. ఆ ఎర్రగెబ్బల తెల్లగల్లుడో తురుపోడో నా చంద్రయ్య.
కడక తింటే గడ్డి గడ్డి, పువ్వ తింటే గుడ్డు గుడ్డు, ఆ రొట్టె తింటే రోగం అచ్చుకోడో ఊరుకోడో నా చంద్రయ్య, ఆ రొట్టె తింటే రోగం అచ్చునోడో ఊరుకోడో నా చంద్రయ్య.
ఆ రొట్టె తింటే తురుపోడో నా చంద్రయ్య. ఆ రొట్టె తింటే తురుపోడో నా చంద్రయ్య.
ఆ కట్టె తీసుకొని రాజుగారి ఇంటికి వచ్చింది.
అరే ఓ
బిడ్డ ఈడ కూసుండు,
కూర్చో కూర్చో.
నువ్వు ఇంటి ముందర కూసుండు, నేను ఇంట్లోకి పోయి అవులు కవులు ఏందో తెలుసుకోనట్టు
ఆవు అంతే.
ఈడ కూసుండు అనుకున్నది కుమ్మరి పోసాని. ఎట్లయితే గట్లాయే ఏమన్నా గాని,
ఎట్లయితే గట్టాయే ఏమన్నా గాని,
ఎట్లయితే గట్లాయే ఏమన్నా గాని,
ఎట్లయితే గట్టాయే ఏమన్నా గాని,
చిన్నంగా మెల్లంగా రాజుగారి ఇంట్లో రాజమత్తినది పురుషుపైన రాజు కూసున్నాడమ్మా.
మెల్లగా రాజుగారి ఇందాకు రానవతి పుట్టువైన రాజు కూడుతున్నాడమ్మా.
గిదా గీదా వచ్చి కాళ్ళ వీణావాడే.
గిరా గిరా వచ్చి కాళ్ళ మీద వాడే.
పోతివే ఏయ్ ఎవతివే నువ్వు?
నేను కుమ్మరి పోసాన్ని, కుమ్మరి గురువయ్య పెళ్ళాన్ని కాదా బాంచ.
ఓ ఈ ఊళ్ళో ఉండే కుమ్మరి గురువయ్య పేర్లానివి, కుమ్మరి పోసానివి.
అవరా నేనే బాంచని కాదు.
ఏ ఆగో, ఎడికొచ్చినావు? ఎందుకు వచ్చినావు మరి?
ఎందుకు వచ్చిందంటే
గురువుడు ఏమన్నా అన్నాడా నిన్ను?
అన్నాడు.
ఏమన్నాడు?
మట్టికి పోయిన మట్టికి పోయిన కాడ నేను ఒక్క మాట అన్న ఓర నన్ను గింత మాట అంటావని ఒకటి నచ్చి ఒకటి రాక నువ్వు నన్ను గిట్లా అంటావా అని చెప్పి అలిగా ఆయిల్ బరిగలు తీసుకొచ్చి నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టి దున్నపోతుల బండి కట్టుకొని దుబాయ్కి దెంకపోయిండు కాదు నాయ్యా.
ఆ ఆ ఆ ఉరి
ఓనయ్యా
ఓహో దున్నపో.
నా మొగుడు లేడు కాదు అయ్యా.
ఏ నీ అక్క ఆడిదాని మొగలు మీద కత్తవు.
దుఃఖం ఆగుతుంది. ఆ దుఃఖం ఎట్లా వస్తే ఎట్లా ఎవరైనా వాడు ఏడిచే.
ఆడోళ్ళు ఆడోళ్ళ మీద వాడు ఏడవాలి, ఈ ఆడోళ్ళు మొగోళ్ళ మీద వాడు ఏడుస్తారు.
ఆ నాకు దుఃఖం వస్తే ఆడలేదు మొగలు లేదు, నేను ఎవరైనా వాడితే అల్ల విన్న పడతా.
పెద్ద ప్లానింగ్.
మ్యాప్ మ్యాప్ గీసింది. అయితే నీ మొగడు దున్నపోతుల బండి కట్టుకొని దుబాయ్ వెండా?
ఆ.
ఎవరన్నా దున్నపోతుల బండి కట్టుకొని దుబాయ్ పోతారా చెప్పు?
అయ్యో మాట మాటకు రెండు అర్థాలు ఉంటాయి. అవి దున్నపోతులు బండి గటు వరంగల్ మోకాన్న ఇక్కడ హన్మకొండ మోకాన్న అమ్ముకొని పైసలు పట్టుకొని పాస్పోర్ట్ తీసుకొని పెయింట్ పాంచ
అట్లా ఎర్రవన్నోడు ఇటు అత్తే అమ్ముకొని పోతాడే.
సరే
ఎర్రవన్నోడు ఎర్రవన్న అమ్ముకుని
ఎర్రవన్నోడు ఎర్రవన్నీ ఇటే అమ్ముకొని పోతలేడా?
పోతాడు. ఏ ఊళ్ళోకి వస్తే ఓరా, ఏ ఊళ్ళోకి వస్తే ఆడికి వస్తావే. అయితే మరి ఆడు దుబాయ్ వెండి కదా, పోతే బట్టు రాకపోతాడా? ఏడాది ఏడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో రాకపోతాడా?
ఏడాదికో మూడేళ్ళకు ఎన్ని రోజులు వస్తాడు?
రాడు రాడు పాంచ
దుబాయ్ పోయినాడు రాయన్న రాకుండా పోతే
రాడు.
పోయి అచ్చు రాశారు రాడుగా.
అటు ఇప్పుడు రానిస్తాడ ట్రంప్ గాడు గిప్పు గాడు కూడా రానిస్తలేడంట. నాకేమ వాళ్ళు అనుకోగా నేనున్న బాంచను ఇటు అటు పోలేదట, అటు ఇటు అచ్చు లేదట, పైసలు ఎక్కువ చేసిండు అటు ఇక్కడ చెలువు అని అంటే పోంగ వేయండి. కానీ మళ్ళీ అత్తడు రాడ సునామీ వస్తుంది, అల్ల ఇట్లా పోతే మళ్ళీ ఇలా కరోనా వస్తుంది.
సరే ఏంటి కదా, సరే వచ్చినా రాకుండా నీకు ఒంటరి మహిళ పింఛన్ ఈ పిత్తపట్టు
పింఛను పాడువాడ పింఛని నాకెందుకు కానీ పింఛను మొగడు అవుతాడా?
పింఛన్ మొగడైతానంటావా?
కానీ ఇక ఆయన లేడు కాబట్టి, ఆయన ఉన్నప్పుడేమో కుండలు చేస్తే అమ్ముకొని బతికినాం. అందుకొరకు ఆయన లేడు కాబట్టి మీ ఇంటికి అన్న దాచి పడే.
నువ్వు అదన కుమ్మరి దానివి నాయన. నడు కలవదాటు కలవదాడు ఉండకు ఇక్కడ నడు.
అయ్యో
నువ్వు అదన కుమ్మరిదానివి, నేను రాజాపరాజు, నా ఇంట్లో నువ్వు ఉంటావే. అడు ఎల్లు.
అయ్యో లక్ష్మి లక్ష్మి వచ్చినట్టు వచ్చింది లక్ష్మీదేవి.
సుంకరి మల్లిగానే పిత్తినంటే ఈ విమానం మొత్తం మోగిస్తున్నాడు. అంటే వాడు చిన్నోడు కాదు, మోదోపోడు. సుంకరుడా ఉన్నావురా?
అయ్యా ఏ ఉన్నా నేను ఇంకోటి ఎట్లా మాతేస్తాను వెనక.
గైచేస్తున్నావురా
అయ్యో గుర్రాలు అమ్మిర్రు, గుర్రాలు అమ్మి ఎట్లా తెచ్చుకున్నారు
ఏమున్నది?
వారి సుంకరుడా, నువ్వు నా ఎనుకుంటున్నారా?
అయ్యో నీకు గాలి పెట్టదా?
అరే
పైపుతో.
మీ సెల్లు రికార్డ్ అవుతుంది ఇక.
దీన్ని ఎల్లగొట్టాలి, ఇక్కడ ఉండదు, నువ్వు వెళ్ళిపో.
సరే అయ్యా పొమ్మంటారు, నీ వ్యాపారి పని చేసుకుంటుంటే ఏంది
నడువే నడువా.
పొమ్మంటున్నావా?
అవ్వ ఏదో రమ్మన్నది.
బాబా ఆకలి అవుతుంది,
ఆ పోరి ఆడగల వల్ల చూస్తుంది కావచ్చు.
నాకు ఆకలి అవుతుంది.
ఇంకో ప్లాన్ అయ్యి
ఇంకొక
రాజా పొమ్మంటున్నావా?
పో
పోతానా పోతానా ఓ రాజా,
పోతన్న పోతన్న ఓ రాజు
ఊళ్ళకు నేను పోతా నేను పోతా.
ఓ
ఆ మున్సిపాలిటీ ఆఫీస్ కాడికి పోయి ఓ అవ్వలాల అక్కలాల అన్నలాల తమ్ములాల, రాజు భార్యను రాజే చంపిండు అయ్యా అని ఆ ఇక్కడన్న మాట అక్కడ నేను చెప్తా ఓ దేవుడా.
చెప్తావు రాజా.
నీ భార్య ప్రాణం తీయంగా నేనే చూసినా ఎవరికి తెలియదు, నరెత్తి నరమానవు తెలియదు, నాలుగాళ్ళ కుక్క వదిలవది.
ఆ
ఈ మాట వంట పోయి అక్కడ చెప్తా.
ఆ
నలుగుట్ల నీ బతుకు నవ్వుల పాలైతుంది, పది మందిల లోపల నీ బతుకు పలసనైతుంది.
ఆ
ఇక నేను ఉంటా, నేను పోతాను,
అయితే నీ భార్య ప్రాణమయంగా నేనే చూసిన ఎవరు చూడలేదు అనుకుంటాను.
ఆ
పోతాన్నా
గుడికాడ మాత్రం నీ భార్యను కోసిన సంగతి నేను చూసినా ఊళ్ళో ఉన్న మందికి చెప్పినట్టు అయ్యేది ఉంటే భార్య లేనోడు భయ్యాంగుడు భయ్యాంగుడు రాజ్యం అయితే భయబరకది కమ్మి భార్యను చెప్పినోడు మనకెందుకని రాజ్యంలోకి వెళ్ళి నన్ను వెళ్ళకూడదు నాయన పోతుంది.
ఆ ఆ ఆ ఆ.
పది మందితో చెప్పి పది మందిలో పిలిపించి పంచాయతీ పెట్టిస్తావు అంతేనా? పోషే ఆగే పోకమ్మా.
పోతాన్నా. నా పేరు పోకమ్మ కాదు,
పోసామ్మ పోసాను
నా పేరు పోసాని.
ఆ పోసాని అయితే పది మందితో చెప్తావు నా సంగతి మొత్తం. సరే అయితే కానీ ఇదిగో ఈ పది మందిలో చెప్పినట్టయితే నా పరువు ఉంటుందా?
పోతాన్నా, నేను పోతాన్నా.
అయ్యో ఆగ
అటాగా నైట్ ఆగన్నా.
ఆగమ్మా,
నా పేరు ఆగమ్మ కాదు, నా పేరు గుండమ్మ కాదు, ఉండమ్మ కాదు.
ఇడు ఉండమ్మా. సరే ఇక ఉంటావు కదా, సరే నువ్వు ఈ పది మందిలో ఎప్పుడు అద్దు ఈ సంగతి నలుగుంటే చెప్తానా నామర్ణ అయిపోతుంది నా బతుకు. సరే ఇంటి లోపల ఉండమ్మా, ఇంట్లో పని చేస్తందుకుండే, ఇంట్లో పని చేస్తందుకు నా బిడ్డల సేవ చేస్తందుకు నువ్వు ఇక్కడ ఉండాలి.
ఏంది బాధ్యత అంటాను, ఇక ఆ పని పని చేసుకుంటున్నావు అంటున్నావా?
ఈయన నా బిడ్డల సేవ చేసుకుంటా నువ్వు ఇక్కడనే ఉండాలి.
ఇక ఉండుడనంటే ఆ కాదు పంచం ఎందుకని సంభ్రమతోటి పాడువాడి
కాలేటో వస్తుంది
నేనా కాలు పట్టుకుంటుంది.
ఆగలేక అట్లా.
ఇటే రమ్మంటే.